Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తా ఉన్నాం ప్రియులారా. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూస్తే, అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాననును. ఎప్పుడు అని మనం గమనిస్తే ప్రియులారా, ఆ అధ్యాయము పైనుంచి కొన్ని వచనాలు మనం చదువుతున్నప్పుడు ఆయన అంటున్నాడు కదా, మీరు ఉపవాసం ఉంటున్నారు, మిమ్మల్ని ఎవడు ఉపవాసం ఉండమన్నది. అయితే మీరు ఉపవాసం ఉంటున్నప్పుడు మీరు ఉపవాసం ఎలా చేస్తున్నారంటే, మీరు ఉపవాసం ఉండి మీరు వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. ఉపవాసం ఉన్నటువంటి వాడు ఏం చేయాలి? ఆ రోజున ఉపవాసం ఉండి దేవునికి దగ్గరగా జీవించాలి. ఉపవాసం అనగా దేవునికి దగ్గరగా నివసించుట. గనుక దేవునితో సహవాసం చేయుట, దేవునికి దగ్గరగా నివసించుట, ఆ రోజు పని పాటలు మానేసి ప్రభువుతో మనం సహవాసం చేస్తూ వాక్యాన్ని చదువుతూ ప్రార్థన చేయటం అనేటువంటిది ఉపవాసము. పైకి ఉపవాసం చేస్తున్నారు కానీ మిమ్మల్ని ఎవరు ఉపవాసం చేయమన్నారు అనేటువంటి, ఉపవాసం చేస్తున్నానట్లుగా నువ్వు చెప్పుకుంటున్నావు కానీ నిన్ను ఎవరు చేయమన్నారని ప్రభువు ప్రశ్నిస్తూ, మీరు ఈ రీతిగా చేయాలి, ఇది కదా నాకు ఇష్టమైన ఉపవాసము. దిక్కులేనటువంటి వారిని ఆదరించటము, వారి ఇబ్బందుల్లో వారిని పరామర్శించటము, దీనులను కనికరించటము, వారికి వస్త్రహీనుడైనటువంటి వారికి వస్త్రాలు ఇవ్వటము, బీదలైనటువంటి వారిని మీ ఇంట చేర్చుకొనుట అనేటువంటి విషయాల్ని కొన్ని విషయాలు అక్కడ ప్రభువు తెలియజేశాడు. అవి ఎవరైతే మీరు చేస్తారో ఆ రీతిగా చేయటమే నాకు ఇష్టమైనటువంటి ఉపవాసము అనేటువంటి విషయాన్ని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇలాగు మీరు చేసినప్పుడు ఆయన నువ్వు పిలువగా నీకు ఉత్తరం ఇస్తాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభువు చెప్పినట్లుగా దీనుల ఎడల కటాక్షము చూపిస్తూ దరిద్రులైనటువంటి వారికి నీ యొక్క చేతిని నువ్వు చాపుతూ ఉన్నప్పుడు దేవుడు తన కృపను ఎడల వెల్లడిపరుస్తాడు. నువ్వు ప్రార్థన చేయగా, నువ్వు పిలవగా, ప్రభువాను నువ్వు పిలవగా ఆయన నీకు ఉత్తరం ఇచ్చేటువంటి వాడు, నీకు ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి వాడు, నీకు జవాబు ఇచ్చేటువంటి వాడుగా ఆయన ఉన్నాడు అనేటువంటి విషయాన్ని భక్తుడు తెలియజేస్తాడు యెషయా. కనుక ప్రభువునందు ప్రియమైన వర్లారా, యాకోబు నిన్ను ఎవరు ఈ రీతిగా చేయమన్నారు అనేటువంటి విషయాలు కొన్ని విషయాల్ని అతడు మాట్లాడుతూ తెలియజేస్తున్నాడు. ప్రియమైన సంగమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీవు దేవునికి ఉపవాసంగా ఉంటున్నాను, లేకపోతే నేను ఏదో చేస్తున్నాను, నేను భక్తి చేస్తున్నాను అనుకుంటున్నావు, కానీ నీ భక్తి ఎలా ఉండాలనంటే దిక్కులేని వారిని పరామర్శించుటయు, ఇబ్బందులో ఉన్నటువంటి వారిని పరామర్శించుటయు అనేటువంటి మాటలు యాకోబు భక్తుడు తెలియచేశాడు కదా. ఆ రీతిగా నువ్వు చేస్తున్నప్పుడు ప్రభువు యొక్క పిలుపును నువ్వు పిలవగా ఆయన వింటాడు, నీ ప్రార్థన వింటాడు. నువ్వు పిలువగానే ఆయన నీకు ఉత్తరమిస్తాడు. ఆయన నీకు సమాధానం ఇచ్చి నీకు ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి దేవుడుగా ఆయన ఉన్నాడు. నేను ప్రార్థన చేస్తున్నాను కానీ ఆయన వింటాడండి, లేకపోతే నా ప్రార్థన ఆయనకు వినబడుతుందా అని చాలాసార్లు అనుకుంటున్నావేమో. నీవు ఈ కార్యాలు చేసి చూడు. చేసి దేవునిని నువ్వు అడిగినప్పుడు దేవుడు తప్పకుండా నీ ప్రార్థన విని నీకు జవాబిస్తాడు. అందుకనే ఆయన నువ్వు పిలువగా ఉత్తరం ఇచ్చేటువంటి, అప్పుడు ఆయన నువ్వు పిలిస్తే ఉత్తరమిస్తాడు. నువ్వు దేవుడు చెప్పినట్లుగా నువ్వు నడుచుకుని నువ్వు దేవుని సన్నిధిలో చేసేటువంటి ప్రతి ప్రార్థన విని నీకు జవాబిచ్చి నిన్ను ఆయన వర్ధలు చేసేవాడుగా ఉన్నాడు. ఈ కొద్ది మాటల్ని పరిశుద్ధాత్మ దేవుడు మన వినికిడిలో దీవించును గాక. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధానికి వందనాలు. అప్పుడు నీవు పిలువగా ఆయన ఉత్తరమిచ్చును అని నీవు మాట్లాడావు ప్రభువా. నీ మాటల కొరకు వందనాలు. మేమేం చేయాలో మీరు తెలియజేశారు. నేను అటు రీతిగా మేము జీవించడానికి నేనా తండ్రి అయిన దేవుని ఎదుట భక్తి ఏదనగా అని భక్తుడు యాకోబు కూడా తెలియజేశాడు. ఆ రీతిగా మా జీవితాలు ఉండడానికి నీ కృపనివ్వండి. నీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించండి. ఈ దినపు ఆశీర్వాదాలతో నీ బిడ్డలు నింపండి. ఈ దినము నాయన నీ బిడ్డలు చేస్తున్న ప్రతి పనిని నాయన నువ్వు దీవించి ఆశీర్వదించి నీ సాఫల్యతను నీ యొక్క కృపను వారికి తోడుగా ఉంచి నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.